Shri గురుభ్యో నమః. శని జయంతి శనిదేవుని జన్మదినమైన అత్యంత పవిత్రమైన రోజు. జ్యేష్ఠ అమావాస్య రోజున జన్మించిన శనిదేవుడు న్యాయము, కర్మలకు దేవతగా ప్రసిద్ధి చెందాడు. సూర్యభగవానుడు ఆయన భార్య అయిన ఛాయాదేవిల కుమారుడు అయిన శనిదేవుడు అన్ని జీవుల పట్ల సమానమైన న్యాయాన్ని చూపుతాడు. శని జయంతి రోజున శనిదేవుని పూజించడం వలన జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోవడమే కాకుండా గతకర్మల వల్ల సంభవించిన ప్రతికూల ప్రభావాలు కూడా శాంతింపచేయబడతాయి. ఏలిననాటి శని, శని మహాదశ, శని అంతర్దశ, శని విదశలలో బాధలు పడుతున్న వారందరూ జీవితంలో స్థిరత్వము, మానసిక శాంతి, విజయాన్ని పొందడం కోసం ఈ రోజున శనేశ్వరుడిని అలానే హనుమంతుల వారిని పూజించాలి. పురాణాల ప్రకారము త్రేతాయుగంలో ఒకసారి రావణాసురుడు అన్ని గ్రహాలతో పాటుగా శనిదేవుణ్ణి బంధించాడు. అప్పుడు వారందరినీ రావణాసురుడి బారి నుండి హనుమంతుడు రక్షించాడు. శనిదేవుడు కృతజ్ఞతతో హనుమంతుడిని ఆశీర్వదించి హనుమంతుల వారి భక్తులు ఎన్నటికీ శనిదేవుని వల్ల బాధలు పడరని వాగ్దానం చేశాడు. ఈ కారణంగా శని జయంతి నాడు హనుమంతుల వారిని పూజించడము చాలా శుభప్రదము. ఈ రోజున హనుమంతుల వారిని పూజించడం వలన జీవితంలోని అత్యంత కఠినమైన సవాళ్లను అధిగమించడానికి కావలసిన బలము, ధైర్యము, మానసిక స్థైర్యాలను హనుమంతుల వారు భక్తులకు ప్రసాదిస్తారు. శని వల్ల కలిగే అన్ని జాప్యాలు, కష్టాలు, దురదృష్టాలు తొలగిపోవడానికి శనైశ్చరుని, హనుమంతుల వారి ఆశీస్సులను పొందడానికి ఈ రోజున హనుమంతుల వారి సంకటమోచన హనుమాన్ అష్టకాన్ని పఠించాలి. ఈ అష్టకము భక్తులను భయాల నుండి, ప్రతికూల శక్తుల నుండి కాపాడుతుంది. శనిగ్రహ సవాళ్లను తటస్థీకరిస్తుంది. భక్తుల అంతర్గత బలాన్ని పునరుద్ధరిస్తుంది. సంకటమోచన హనుమాన్ అష్టకాన్ని పఠించడం వలన భక్తులు ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి బయటపడతారు. సంకటమోచన హనుమాన్ అష్టక పారాయణము దారిద్ర్యాన్ని తరిమి కొడుతుంది, శ్రేయస్సును ఆకర్షిస్తుంది, సంపదను ప్రసాదిస్తుంది, ధైర్యాన్ని ప్రసాదించి పట్టుదలతో విజయాన్ని పొందడానికి కావలసిన బలాన్ని ఇస్తుంది. అందువలన శని జయంతి రోజున సంకటమోచన హనుమాన్ అష్టకాన్ని హనుమత్ పూజ చేసిన తరువాత కానీ, హనుమాన్ చాలీసా పఠించిన తరువాత కానీ భక్తితో కనీసము పదకొండు సార్లు పఠించాలి. సమయం లేనివారు హనుమంతుల వారి ముందు చేతులు జోడించి నిలబడి హనుమంతుడికి ప్రతికూలతను మనస్ఫూర్తిగా తెలుపుకుని సంకటమోచన హనుమాన్ అష్టకాన్ని త్రికరణ శుద్ధిగా పఠించాలి. ఈ విధంగా భక్తిభావంతో హనుమంతుల వారిని ప్రార్థించిన వారికి శనిదేవుని వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. తులసీదాసకృత సంకటమోచన హనుమాన్ అష్టకం యొక్క లింకును డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, గమనించండి. శుభమస్తు.